నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్రిచత్వారింశః సర్గః నలభై మూడవ సర్గ. ద్వంద్వయుద్ధములో వానరులు రాక్షసులను ఓడించుట. యుధ్యతాం తు తతస్తేషాం వానరాణాం మహాత్మనాం రక్షసాం సంబభూవాథ బలరోష సుదారుణః. పిమ్మట ఆ మహాత్ములైన వానరులు రాక్షసులు యుద్ధము చేయుచుండగా సైన్యమునందు చాలా భయంకరమైన రోషావేశము కలిగెను. తేహయైః కాంచనాపీడైర్గజైశ్చాగ్నిశిఖోపమైః రథైశ్చాదిత్య సంకాశైః కవచైశ్చ మనోరమైః నిర్యయూ రాక్షసవ్యాఘ్రా నాదయంతో దిశో దశ రాక్షసా భీమకర్మాణో రావణస్య జయైషిణః. భయంకరమైన పనులు చేయు రాక్షస శ్రేష్ఠులైన ఆ రాక్షసులు రావణునకు జయము కలుగవలెను అని కోరుచు పది దిక్కులను ధ్వనింపచేయుచు బంగారు శిరోభూషణములు కల గుర్రములతోనూ అగ్నిజ్వాలల వంటి ఏనుగులతోనూ సూర్యుని వంటి రథములతోనూ మనోహరములైన కవచములతోనూ బయల్వెడలిరి. వానరాణామపి చ మూర్బృహతీ జయమిచ్ఛతాం అభ్యధావతతాం సేనాం రక్షసాం ఘోరకర్మణాం. జయమును కోరుచున్న వానరుల గొప్ప సేన కూడా ఘోరములైన పనులు చేయు ఆ రాక్షసుల సైన్యమునకు ఎదురుగా పరుగెత్తెను. ఏతస్మిన్నంతరే తేషామన్యోన్యమభిధావతాం రక్షసాం వానరాణాం చ ద్వంద్వయుద్ధమవర్తత. ఇంతలో ఒకరికొకరు ఎదురుగా పరుగెత్తుచున్న ఆ రాక్షసులకు వానరులకు మధ్య ద్వంద్వయుద్ధము జరిగెను. అంగదేనేంద్రజిత్ సార్ధం వాలిపుత్రేణ రాక్షసః అయుధ్యత మహాతేజాస్త్ర్యంబకేన యథాంధకః. గొప్ప తేజస్సుగల ఇంద్రజిత్తు వాలిపుత్రుడైన అంగదునితో అంధకాసురుడు శివునితో యుద్ధము చేసినట్లు యుద్ధము చేసెను. ప్రజంఘేన చ సంపాతిర్నిత్యం దుర్ధర్షణోరణే జంబుమాలినమారబ్ధో హనుమానపి వానరః.
ఎల్లప్పుడూ యుద్ధములో ఎదిరింప శక్యము కాని సంపాతి అను వానరుడు ప్రజంఘునితోనూ హనుమంతుడు జంబుమాలితోనూ యుద్ధము చేసెను. సంగతస్తు మహాక్రోధో రాక్షసో రావణానుజః సమరే తీక్ష్ణవేగేన శత్రుఘ్నేన విభీషణః. రావణుని తమ్ముడైన విభీషణుడు తీవ్రమైన వేగము కల శత్రుఘ్నుడు అను రాక్షసునితో చాలా కోపముతో యుద్ధము చేసెను. తపనేన గజ సార్ధం రాక్షసేన మహాబలః నికుంభేన మహాతేజా నీలోపి సమయుధ్యత. గొప్ప బలము కల గజుడు తపనుడు అను రాక్షసునితోనూ గొప్ప తేజస్సు కల నీలుడు నికుంభునితోనూ యుద్ధము చేసెను. వానరేంద్రస్తు సుగ్రీవః ప్రఘసేన సుసంగతః సంగతః సమరే శ్రీమాన్ విరూపాక్షేణ లక్ష్మణః. వానర రాజైన సుగ్రీవుడు ప్రఘసునితోనూ శ్రీమంతుడైన లక్ష్మణుడు విరూపాక్షునితోనూ యుద్ధమునకై తలబడిరి. అగ్నికేతుః సుదుర్ధర్షో రశ్మికేతుశ్చ రాక్షసః మిత్రఘ్నో యజ్ఞకోపశ్చ రామేణ సహ సంగతాః. ఎదిరింప శక్యము కాని అగ్నికేతువు, రశ్మికేతువు, మిత్రఘ్నుడు, యజ్ఞకోపుడు రామునితో యుద్ధానికి తలబడిరి. వజ్రముష్టిశ్చ మైందేన ద్వివిదేనాశనిప్రభః రాక్షసాభ్యాం సుఘోరాభ్యాం కపిముఖ్యౌ సమాగతౌ. వజ్రముష్టి మైందునితోనూ అశనిప్రభుడు ద్వివిధునితోనూ తలబడిరి. ఆ వానర ముఖ్యులిద్దరూ భయంకరులైన ఆ రాక్షసులతో తలబడిరి. వీరః ప్రతపనో ఘోరో రాక్షసో రణదుర్ధరః సమరే తీక్ష్ణవేగేన నలేన సమయుధ్యత. వీరుడు యుద్ధములో ఎదిరింపశక్యము కానివాడు భయంకరుడు అయిన ప్రతపనుడు అను రాక్షసుడు యుద్ధములో తీవ్రమైన వేగము గల నలునితో యుద్ధము చేసెను. ధర్మస్య పుత్రో బలవాన్ సుషేణ ఇతి విశ్రుతః స విద్యున్మాలినా సార్ధమయుధ్యత మహాకపిః. యముని పుత్రుడు బలవంతుడు వానరశ్రేష్ఠుడు అయిన సుషేణుడు విద్యున్మాలితో యుద్ధము చేసెను. వానరశ్చాపరే ఘోరా రాక్షసైరపరైః సహ ద్వంద్వం సమీయుః సహసా యుద్ధ్వా చ బహుభిః సహ.
భయంకరులైన ఇతర వానరులు కూడా ముందుగా చాలా మందితో యుద్ధము చేసి పిమ్మట ఇతర రాక్షసులతో ద్వంద్వయుద్ధమునకు దిగిరి. తత్రాసీత్సు మహద్యుద్ధం తుములం రోమహర్షణం రక్షసాం వానరాణాం చ వీరాణాం జయమిచ్చతాం. అక్కడ జయమును కోరుచున్న వీరులైన రాక్షస వానరుల మధ్య రోమాంచమును కలిగించే వ్యాకులమైన గొప్ప యుద్ధము జరిగెను. హరిరాక్షసదేహేభ్యః ప్రసృతాః కేశశాద్వలాః శరీర సంఘాటవహాః ప్రశుశ్రుశోణితాపగాః. అప్పుడు వానర రాక్షసుల శరీరముల నుండి స్రవించిన రక్త నదులు ప్రవహించెను. ఆ ప్రవాహములలో కేశములు గడ్డి కుప్పల వలె, శరీరములు కట్టెల వలె కొట్టుకొని పోవుచుండెను. ఆజఘానేంద్రజిత్ క్రుద్ధో వజ్రేణేవ శతక్రతుః అంగదం గదయా వీరం శత్రుసైన్య విదారణం. ఇంద్రజిత్తు కోపించిన వాడై శత్రు సైన్యమును చీల్చివేయుచున్న వీరుడైన అంగదుణ్ణి దేవేంద్రుడు వజ్రాయుధముతో కొట్టినట్లు గదతో కొట్టెను. తస్య కాంచన చిత్రాంగం రథం సాశ్వం ససారథిం జఘాన సమరే శ్రీమానంగదో వేగవాన్ హరిః. అంగదుడు వేగమును చూపుచూ ఆ ఇంద్రజిత్తు ఎక్కిన బంగారము చేత చిత్రములైన చక్రాద్యవయవములు కల రథమును విరుగగొట్టి గుర్రములను సారథిని చంపివేశెను. సంపాతిస్తు ప్రజంఘేన త్రిభిర్బాణైః సమాహతః నిజఘానాశ్వకర్ణేన ప్రజంఘం రణమూర్ధని. ప్రజంఘుడు మూడు బాణములు ప్రయోగించి కొట్టగా సంపాతి రణాగ్రమునందు ఆ ప్రజంఘుని మద్ది చెట్టుతో చంపివేశెను. జంబుమాలీ రథస్థస్తు రథశక్త్యా మహాబలః బిభేద సమరే క్రుద్ధో హనుమంతం స్తనాంతరే. మహాబలుడైన జంబుమాలి రథస్థుడై చాలా కోపించి యుద్ధమునందు హనుమంతుని వక్షస్థలమునందు శక్తి అను ఆయుధముతో వక్షస్థలము బ్రద్దలగునట్లు కొట్టెను. తస్య తం రథమాస్థాయ హనుమాన్ మారుతాత్మజః ప్రమమాథ తలేనాశు సహతేనైవ రక్షసా. వాయుపుత్రుడైన హనుమంతుడు శీఘ్రముగా వాని రథమును ఎక్కి అరచేతి దెబ్బలతో ఆ రాక్షసుణ్ణి రథమును కూడా నశింపజేసెను. నదన్ ప్రతపనో ఘోరో నలం సోభ్యనుధావత నలః ప్రతపనస్యాశు పాతయామాస చక్షుషీ. భయంకరుడైన ఆ ప్రతపనుడు గర్జించుచు నలుని మీదకు పరుగెత్తగా వెంటనే నలుడు వాని నేత్రములను పడగొట్టెను. భిన్న గాత్రః శరైస్తీక్ష్ణైః క్షిప్రహస్తేన రక్షసా గ్రసంతమివ సైన్యాని ప్రఘసం వానరాధిపః సుగ్రీవః సప్తపర్ణేన నిజఘాన జవేన చ. హస్తలాఘవము గల ప్రఘసుడు వాడియైన బాణముల చేత శరీరమునంతను భేదించగా వానర రాజైన సుగ్రీవుడు వేగము చూపుచూ సైన్యమును మృంగివేయుచున్నాడా అన్నట్లు ఆ రాక్షసుణ్ణి సప్తపర్ణ వృక్షము చేత చంపివేసెను. ప్రపీడ్య శరవర్షేణ రాక్షసం భీమదర్శనం నిజఘాన విరూపాక్షం శరేణైకేన లక్ష్మణః. లక్ష్మణుడు చూచుటకు భయంకరుడైన విరూపాక్షుణ్ణి బాణవర్షము చేత పీడించి ఒక్క బాణముతో చంపివేసెను. అగ్నికేతుశ్చ దుర్ధర్షో రశ్మికేతుశ్చ రాక్షసః మిత్రఘ్నో యజ్ఞకోపశ్చ రామం నిర్బిభిదుః శరైః. ఎదిరింప శక్యము కాని అగ్నికేతువు, రశ్మికేతువు, మిత్రఘ్నుడు, యజ్ఞకోపుడు రాముణ్ణి బాణములతో భేదించి గాయపరచిరి. తేషాం చతుర్ణాం రామస్తు శిరాంసి సమరే శరైః క్రుద్ధశ్చతుర్భిశ్చిచ్ఛేద ఘోరైరగ్నిశిఖోపమైః. రాముడు కోపించి అగ్నిజ్వాలల వంటి నాలుగు భయంకరములైన బాణములతో యుద్ధమునందు ఆ నలుగురి శిరస్సులను ఛేదించెను. వజ్రముష్టిస్తు మైందేన ముష్టినా నిహతోరణే పపాత సరథ సాశ్వ పురాట్ట ఇవ భూతలే. యుద్ధరంగమునందు మైందుడు పిడికిలితో కొట్టగా వజ్రముష్టి రథముతోనూ అశ్వములతోనూ సహా పట్టణ ప్రాకార శిఖరము వలె నేలమీద పడిపోయెను. నికుంభస్తురణే నీలం నీలాంజనచయప్రభం నిర్బిభేదశరైస్తీక్ష్ణైః కరైర్మేఘమివాంశుమాన్. యుద్ధమునందు నికుంభుడు నల్లని కాటుక ప్రోగు వంటి కాంతిగల నీలుణ్ణి సూర్యుడు కిరణముల చేత మేఘమును కొట్టినట్లు వాడియైన బాణములతో కొట్టెను. పునః శరశతే నాథ క్షిప్రహస్తో నిశాచరః బిభేద సమరే నీలం నికుంభః ప్రజహాస చ.
పిమ్మట హస్తలాఘవము కల ఆ నిశాచరుడైన నికుంభుడు మరల నూరు బాణములు ప్రయోగించి యుద్ధరంగమునందు ఆ నీలుణ్ణి గాయపరచి అట్టహాసము చేసెను. తస్యైవ రథచక్రేణ నీలో విష్ణురివాహవే శిరశ్చిచ్ఛేద సమరే నికుంభస్య చ సారథేః. యుద్ధరంగమునందు నీలుడు ఆ నికుంభుని రథచక్రముతోనే రణమునందు మహావిష్ణువు వలె ఆతని శిరస్సును సారథి శిరస్సును ఛేదించెను. వజ్రాశని సమస్పర్శో ద్వివిదోప్యశని ప్రభం జఘానగిరి శృంగేణ మిషతాం సర్వరక్షసాం. వజ్రముతోనూ పిడుగుతోనూ సమానమైన స్పర్శగల ద్వివిదుడు రాక్షసులందరూ చూచుచుండగా అశని ప్రభుణ్ణి పర్వత శిఖరముతో కొట్టెను. ద్వివిదం వానరేంద్రం తం ద్రుమయోధినమాహవే శరైరశని సంకాశైః సవివ్యాధాశని ప్రభః. యుద్ధరంగమునందు వృక్షములతో యుద్ధము చేయుచున్న ఆ వానర నాయకుడైన ద్వివిదుని అశనిప్రభుడు వజ్రాయుధము వంటి బాణములతో కొట్టెను. సశరైరభివిద్ధాంగో ద్వివిదః క్రోధమూర్ఛితః సాలేన సరథం సాశ్వం నిజఘానాశనిప్రభం. ఆ ద్వివిదుడు బాణముల చేత కొట్టబడిన శరీరము కలవాడై క్రోధముతో నిండినవాడై ఒక సాల వృక్షము చేత అశ్వములతోనూ రథముతోనూ సహా ఆ అశని ప్రభుణ్ణి చంపెను. విద్యున్మాలీరథస్థస్తు శరైః కాంచన భూషణైః సుషేణం తాడయామాస ననాద చ ముహుర్ముహుః. రథము నెక్కి ఉన్న విద్యున్మాలి బంగారము చేత అలంకరించిన బాణములతో సుషేణుణ్ణి అనేక పర్యాయములు కొట్టి సింహనాదము చేసెను. తం రథస్థమథో దృష్ట్వా సుషేణో వానరోత్తమః గిరిశృంగేణ మహతా రథమాశూన్యపాతయత్. అప్పుడు వానరోత్తముడైన సుషేణుడు రథమునందున్న ఆ రాక్షసుని చూచి వెంటనే పెద్ద పర్వత శిఖరము చేత ఆ రథమును విరుగగొట్టెను. లాఘవేన తు సంయుక్తో విద్యున్మాలీ నిశాచరః అపక్రమ్య రథాత్తూర్ణం గదాపాణిః క్షితౌ స్థిరః. మంచి నేర్పుగల విద్యున్మాలి ఆ రథమును విడచి చేతిలో గద ధరించి నేలమీద నిలచెను. తతః క్రోధ సమావిష్టః సుషేణో హరిపుంగవః శిలాం సుమహతీం గృహ్య నిశాచరమభిద్రవత్. అప్పుడు వానరశ్రేష్ఠుడైన సుషేణుడు కోపముతో చాలా పెద్ద శిలను తీసుకొని ఆ రాక్షసుని మీదికి వెళ్ళెను. తమాపతంతం గదయా విద్యున్మాలీ నిశాచరః వక్షస్యభిజఘానాశు సుషేణం హరిపుంగవం. నిశాచరుడైన ఆ విద్యున్మాలి మీదికి వచ్చుచున్న ఆ వానర శ్రేష్ఠుడైన సుషేణుణ్ణి వెంటనే గదతో వక్షస్థలము మీద కొట్టెను. గదా ప్రహారం తం ఘోరమచింత్య ప్లవగోత్తమః తాం తూష్ణీం పాతయామాస తస్యోరసి మహామృధే. ఆ మహాయుద్ధములో సుషేణుడు ఆ ఘోరమైన గద దెబ్బను లక్ష్యపెట్టక ఆ శిలను మాటలాడకుండగా ఆతని వక్షస్థలము మీద పడవేసెను. శిలా ప్రహారాభిహతో విద్యున్మాలీ నిశాచరః నిస్పిష్ట హృదయో భూమౌ గతాసుర్నిపపాతః. పర్వత శిలచేత కొట్టబడిన ఆ విద్యున్మాలి హృదయము నలిగిపోగా ప్రాణములు విడిచి నేలమీద పడెను. ఏవం తైర్వానరైః శూరైః శూరాస్తే రజనీచరాః ద్వంద్వే విమథితాస్తత్ర దైత్యా ఇవ దివౌకసైః. శూరులైన ఆ రాక్షసులు ఈ విధముగా ఆ ద్వంద్వయుద్ధమునందు శూరులైన ఆ వానరుల చేత దేవతల చేత దైత్యులు వలె నశింపజేయబడిరి. భల్లైశ్చాన్యైర్గదాభిశ్చ శక్తితోమరపట్టిశైః అపవిద్ధైశ్చాపి రథైస్తథా సాంగ్రామికైర్హయైః నిహతైః కుంజరైర్మత్తైస్తథా వానర రాక్షసైః చక్రాక్షయుగదండైశ్చ భగ్నైర్ధరణి సంశ్రితైః బభూవాయోధనం ఘోరం గోమాయుగణ సేవితం. మృతదేహములను తినుటకై వచ్చిన నక్కలతో నిండిన ఆ రణభూమి భల్ల బాణాదులతోనూ గదా శక్తి తామర పట్టిశములతోనూ విరిగిపడియున్న రథములతోనూ మరణించిన యుద్ధాశ్వములతోనూ చంపబడిన మదగజములతోనూ వానర రాక్షసులతోనూ విరిగి నేలమీద పడియున్న రథచక్రములతోనూ ఇరుసులతోనూ కాడి కర్రలతోనూ వ్యాకులమై భయంకరముగా ఉండెను. కబంధాని సముత్పేతుర్దిక్షు వానర రక్షసాం విమర్దేతుములే తస్మిన్ దేవాసురరణోపమే. దేవాసుర యుద్ధము వంటి ఆ వ్యాకులమైన యుద్ధమునందు వానరుల మొండెములు రాక్షసుల మొండెములు దిక్కులయందు ఎగిరినవి. నిహన్యమానా హరిపుంగవైస్తదా నిశాచరాః శోణిత దిగ్ధగాత్రౌ పునః సుయుద్ధం తరసా సమాశ్రితా దివాకరస్యాస్తమయాభికాంక్షిణః. అప్పుడు వానరుల చేత కొట్టబడుచు రక్తముతో నిండిన శరీరములు గల రాక్షసులు సూర్యాస్త సమయమునకై ఎదురుచూచుచు బలమును ప్రదర్శించి మరల యుద్ధమునకు ఉద్యుక్తులైరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే త్రిచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.